కార్తీక పురాణం అధ్యాయం రెండు కుక్క కైలాసానికి వెళ్ళుట. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు అనుసరించవలసిన విధి క్రమములు మాత్రమే తెలియజేసి తిని. కార్తీక మాసములో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత కలదు. కాన సోమవార వ్రత విధానము దాని మహిమ గురించి వివరింతును, సావధానుడవై ఆలకించుము. కార్తీక మాసములో సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారు అయినా కానీ రోజు అంతయు ఉపవాసముండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దానధర్మములు చేసి పిమ్మట శివునికి బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షదర్శనం చేసి తరువాత భుజించవలెను. ఆ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగారం చేసిన పురాణ పఠనం మొనర్చి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానమాచరించి దానము చేసి తన శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలెను. అటుల చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనము పెట్టి తాము భుజించవలెను. ఇట్లు కార్తీక మాసమునందు వచ్చు సోమవార వ్రతమును చేసిన యెడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చుకొనును. భర్తలేని వితంతు సోమవార వ్రతం ఆచరించి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి నొందును. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం కలదు. దానిని నీకు తెలియజేయుదును, శ్రద్ధగా వినుము. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటెను. అతనికి చాలా దినములకు కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మ అను బ్రాహ్మణునికిచ్చి పెండ్లి చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడై సదాచారుడై భూతదయ కలిగిన వాడై నిత్య సత్యవాదిగా ఉండి అపర బ్రాహ్మ అని పేరు తెచ్చుకొనెను. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యకు నిష్ఠూరి యవ్వన గర్వముతో కన్నుమీనుగనగా పెద్దలను దూషించుచు అత్తామామలను కొడుతూ భర్తను తిడుతూ పరపురుష సాంగత్యం గలదై వ్యభిచారి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు బట్టలు పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశము అప్రతిష్ట చెందినది. అత్తామామలు ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కానీ శాంతి స్వరూపుడగు భర్త ఆమె యందు అభిమానముతో చీ పొమ్మనక ఆమెతో కాపురము చేయుచుండెను.
కాని చుట్టుప్రక్కల వారు నిష్ఠూరికి గయ్యాళితనం చూసి ఆమెకు కర్కశ అని ఎగతాళిగా పేరు పెట్టిరి. ఇట్లు కొంతకాలం జరగగా ఆ కర్కశ ఒకనాటి రాత్రి భర్త గాఢ నిద్రలో ఉండగా బండతో తలపై ఆంచి భర్తను చంపి దగ్గరలో ఉన్న బావిలో పూడ్చి చెత్తాచెదారంతో నింపి ఇంటికి వచ్చెను. తనకు ఏ ఆటంకము లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యమును చూసి ఎందరో క్రీగంటనే వశపరుచుకొని వారాల వ్రతమును పాడుచేసి నానాజాతి పురుషులతో రమించుచు సుఖ సౌఖ్యములను అనుభవించెను. జనకరాజా, యవ్వనము ఎంతకాలం ఉంటుంది? కాలం ఏకరీతిలో ఉండదు కదా. క్రమముగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమునందు వ్రణములు ఏర్పడి చీము రక్తము కారటం ప్రారంభమయ్యాయి. కర్కశ ఇటు నరక బాధలు అనుభవించి చివరికి కుష్ఠరోగముతో చనిపోయినది. చనిపోయిన వెంటనే భయంకరమైన యమభటులు ఆమెను యమ సన్నిధికి తీసుకుని పోయి యమధర్మరాజు చిత్రగుప్తులు వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టి కొట్టండి అని ఆజ్ఞాపించెను. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసలా కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసమును కరిగించి నోటిలోను చెవిలోను పోసి ఇనుప కడ్డీలను కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకములో వేసి నరకములో వేయగా అందు ఇనుప ముక్కలు, గనులు, కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రెలు కుట్టినవి. ఈ ప్రకారముగా నరక బాధలను అనుభవించి కడకు కళింగ దేశమున కుక్కగా జన్మ ఎత్తి ఆకలి బాధ తాళలేక ఇల్లు ఇల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టేవారు, తిట్టేవారు, తరుముతూ ఉండేవారు. ఇట్లుండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసము ఉండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి ప్రసాదము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగుటకై లోనకు వెళ్ళే సమయమున ఈ కుక్క వచ్చి ఆ ప్రసాదమును తినెను. ఆ రోజు కార్తీక మాస సోమవారమగుట వలన, కుక్క రోజంతయు ఉపవాసము ఉండుట వలన, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినటం వలన ఆ శునకము జన్మాంతర జ్ఞానము పొంది రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. విప్రుడు ఆ కుక్కను ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించెను.
మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మల ముందు నేను బ్రాహ్మణుని భార్యనై వ్యభిచారినై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠరోగముతో మరణించిన తరువాత యమదూతలు మహానరకములను చూపించి ఈ జన్మలో కుక్కగా జన్మిస్తిని. ఈరోజు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన ప్రసాదం తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహా ఉపకారముగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలితం నాకు ఇచ్చి మోక్షం కలిగించుము అని ప్రార్థించెను. ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దానం చేసెను. వెంటనే పుష్పక విమానము వచ్చి ఆ కుక్కను అక్కడి నుండి స్వర్గమునకు తీసుకుని వెళ్ళెను. వింటివా జనక మహారాజా, కావున నీవు ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సన్నిధి పొందుమని వశిష్ఠుల వారు హితబోధ చేసెను. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. ధన్యవాదాలు.